భూమి కోరిక మేరకు గగన్ భూమి వల్ల ఇంటికి వచ్చేసి భూమి కాళ్ళు చేతులకి మెహందీ పెడుతూ ఉంటాడు భూమి పెట్టడం పూర్తయిపోయింది ఎలా పెట్టాను అని గగన్ కిందనే కూర్చొని భూమి వైపు తదేకంగా చూస్తూ ప్రశ్నిస్తూ ఉంటాడు బావా చాలా బాగా పెట్టావు బాబా నాది ఇంకొక కోరిక ఉండిపోయింది బావా చేస్తావా అని భూమి అడగటంతో ఏంటో చెప్పు భూమి అని గగన్ అంటాడు నా మెడలో తాళి కడతావా బావా అని భూమి అడగటంతో ఎందుకు కట్టను ఖచ్చితంగా కడతాను అని గగన్ అంటాడు బావా పెళ్ళిలో కాదు బావా ఇప్పటికిప్పుడే ఇక్కడే నా మెల్లో తాళి కడతావా అని అడుగుతున్నాను బావా అని భూమి నవ్వుతూ అడుగుతూ ఉంటుంది లెస్ ట్రై నేను కడతాను అని గగన్ అంటాడు ఎలా బావా అని కానివ్వు అని భూమి చెప్తుంది అప్పుడు ఆ మెహందీ కోణం తీసుకొని భూమి మెల్లో మంగళసూత్రాన్ని డిజైన్ చేస్తూ ఉంటాడు అలా గగన్ భూమి దగ్గరికి వచ్చి మెడలో మంగళసూత్రం ని డిజైన్ చేస్తూ ఇదిగో కట్టేశాను అన్నట్లుగా చూపిస్తూ ఉంటాడు అలా గగన్ భూమి దగ్గరికి వచ్చి మెహందీ మంగళసూత్రం డిజైన్ని పెడుతూ ఉంటే భూమి చాలా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది భూమి ఎలా ఉంది రాదా నేను నీకు చూపిస్తాను అని భూమిని దగ్గరుండి తీసుకెళ్ళి అద్దంలో చూపిస్తూ ఉంటాడు ఇదిగో భూమి నువ్వు తాలి కట్టమని అడిగావు కదా నేను కట్టేశాను ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటే బావా నువ్వు సూపర్ బావా అని భూమి నవ్వుతూ గగన్ మెడలో వేసిన ఆ తాలి మెహందీ డిజైన్ ని చూసుకుంటూ భూమి మరింత సంతోషపడుతూ ఉంటుంది గగన్ భూమి ఒకరిని ఒకరు చూసుకొని చాలా చాలా సంతోషపడుతూ ప్రేమగా చూసుకుంటూ ఉంటారు మరి అపూర్వ ఇంజెక్షన్ చేసిన ఆ కోనునే గగన్ పెట్టాడా లేకుంటే వేరొక కోను పెట్టాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం